రేపు గురువారం రోజు మర్చిపోకుండా మిరియాలతో ఇలా చేయండి. మిరియాలతో ఇలా చేస్తే చాలు, మీ ఇంట్లో ఉండే గొడవలన్నీ కూడా తగ్గిపోతాయి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. మిరియాలతో ఈ పరిహారం చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. మిరియాలతో ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటేనండి, మనకు ఎలాంటి కోరికైనా సరేనండి తీరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే మన పిల్లలు ఏంటంటే పదే పదే మనతో గొడవ పెట్టుకుంటూ ఉంటారు. అది పెద్ద పిల్లలు కావచ్చు, చిన్న పిల్లలు కావచ్చు. అలానే కాకుండా భార్యాభర్తల మధ్య కూడా ఎక్కువగా గొడవలు జరిగిపోతూ ఉంటాయి కదా. ఆ గొడవల నుంచి కూడా మీరు బయటపడటానికి ఈ మిరియాల పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి గురువారం తిది రోజున మర్చిపోకుండా ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో చేయొచ్చు పరిహారం. లేదంటే మనం ఏంటంటే రాత్రి సమయాలలో కూడా చేయొచ్చు. మీ ఇష్టాన్ని బట్టి, మీ వీలుని బట్టి మీరు ఎప్పుడైనా సరే పరిహారం చేయండి. ఖచ్చితంగా ఫలితం అనేది రావటం మీరు చూస్తారనమాట. కావున ఏంటంటే గురువారం అయితే మర్చిపోకుండా ఈ పరిహారం చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మిరియాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఆ ఘాటన్నా సరే అమ్మవారికి చాలా ఇష్టమని మనకు కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే నార్మల్గా ఏంటంటే పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందండి, మిరియాల వాసనన్నా మిరియాల ఘాటన్నా సరే లక్ష్మీదేవికి ఇష్టమని చెప్పబడుతుందన్నమాట. కాబట్టి అలాంటివి అంటే మిరియాలు ఆరోగ్యపరంగా కూడా మనకి ఎంత మేలు చేస్తాయి. కాబట్టి ఏంటంటే ఈ మిరియాలు అమ్మవారికి ఇష్టం కాబట్టి వీటితో మనం పరిహారం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అసలు ఈ పరిహారం ఎలా చేయాలనేది మనం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఇప్పుడు మన ఇంట్లో గొడవలు జరగకూడదు అనుకుంటారు. నార్మల్గా ఎప్పుడు చూసినండి భార్యాభర్తలు గొడవ పడుతూనే ఉంటారు. ఒకరు అంటే కలిసిమెలిసి ఉండరు. అలానే కాకుండా ఏంటంటే నువ్వెంత అంటే నేనెంత అని ఏంటంటే ఇంకా గొడవ పడుతూనే ఉంటారనమాట. అలా గొడవలు పడకుండా ఉండటానికి ఈ మిరియాల పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు సిద్ధించటం జరుగుతుంది. ఎలా అంటే కనుకండి, మిరియాలు నలుపు రంగులో ఉంటాయి కాబట్టి వీటితో మనం పరిహారం చేయటం వల్ల ఏవైతే గొడవలు ఏర్పడుతున్నాయో అవి ఖచ్చితంగా తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ గొడవల నుంచి మీరు బయటపడటానికి మీ యొక్క సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. వారు మీతో చక్కగా ప్రేమగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే నార్మల్గా మనకు ఏడు లేదా మనం నార్మల్గా ఐదు మిరియాలను తీసుకొని ఈ పరిహారం చేయొచ్చు. అలా చేయటం వల్ల ఫలితం అధికంగా వస్తుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక రండి, గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేసేటప్పుడు ఇతరులకు చెప్పకూడదు. ఒకవేళ చెప్పి చేశారనుకోండి పెద్దగా ఫలితాలు అయితే మీరు చూడరనమాట, అంటే రావు. కావున ఎవరికి చెప్పకుండా ఈ పరిహారం చేయండి. మనం ఏంటంటేనండి నిజంగా అంటే మనకు శాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక ఈ పరిహారము ఒక ఋషులు అంటే ఋషులు అప్పట్లో ఈ పరిహారం అధికంగా ఆచరించేవారు. కొంతమంది కూడా ఏంటంటే సాధువులు ఈ పరిహారాన్ని అధికంగా సూచించేవారట. అలానే కాకుండా ఏంటంటే ఈ యొక్క పరిహారం ఉంది కదా, ఈ మిరియాల పరిహారం అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది, చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం. అలాగే కాకుండా ఏంటంటే ఇవి నిజంగా ఫలితాలను ఇస్తాయి కాబట్టి ఈ పరిహారం చేయటం వల్ల దీనితో మనకేంటంటే చెడు అనేది జరగదు, మంచి మాత్రమే జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. పూర్వకాలంలో అంటే ఒక ఋషి దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడండి. ఆ వ్యక్తి ఏంటంటే తన భార్యతో ఎక్కువగా గొడవ పడుతూ ఉంటాడనమాట. అంటే ప్రతిరోజు వారికి గొడవ జరుగుతూనే ఉంటుంది వారి ఇంట్లో. అది దేని గురించో అంటే ఇంకా దాని గురించి గొడవ జరుగుతుంది. ప్రతి చిన్న విషయానికి కూడా గొడవ పడటం, ప్రతి చిన్న విషయానికి కూడా ఏంటంటే గొడవలు ఆడుకోవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయని ఒకరోజు ఒక సాధువు దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి చెబుతాడనమాట. అప్పుడు ఆ సాధువు పురాణ గ్రంథంలో నుంచి ఒక పురాతనమైన పరిహారాన్ని తీసి ఆ వ్యక్తికి చెప్పడం జరుగుతుంది. ఆ వ్యక్తికి చెప్పిన పరిహారమే ఈ మిరియాల పరిహారం అని కూడా శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, మీ ఇంట్లో కూడా తరచుగా గొడవలు జరిగిపోతున్నాయి, ప్రతి చిన్నదానికి అపార్థాలే జరుగుతాయండి, అనార్థాలు జరుగుతాయి, అపార్థాలు జరుగుతాయి, ఇంకా గొడవలు అయితే స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. అసలు కొంతమంది మనం చూస్తాం కదా, మనం కూడా మన సిచ్యువేషన్ బట్టి మన ఇంట్లో కొన్నిసార్లు ఏంటంటే మనం భర్తతో గొడవ పడుతూ ఉంటాం, చిన్నదానికి మనం అలుగుతూ ఉంటాం, ఇలా చేస్తూ ఉంటాం కదండి. ఎందుకంటే అలగటం భర్తపై అవన్నీ కూడా నార్మల్గా భార్య హక్కు. కాకపోతే ఏంటంటే భర్త ఉదయం నుంచి సాయంత్రం వరకు వెళ్ళి బయట కష్టపడి వస్తూ ఉంటారు. ఆడవాళ్ళు కూడా ఇంట్లో అంటే కష్టపడుతూ ఉంటారండి. కాకపోతే ఏంటంటే భార్య భర్త ఎప్పుడైతే ఒకరినొకరు అర్థం చేసుకుంటారో అలాంటప్పుడే వారి జీవితం బాగా సాగుతుంది. లేదంటే నువ్వెంత నేనెంత అని గొడవ పడినప్పుడు మనం అనుకున్నామనుకోండి, ఇక అదేంటంటే దూరం పెరుగుతుందనమాట. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మీ భర్త మీతో గొడవ పడుతున్నాడు అనుకోండి, అప్పుడు మీరేంటంటే కొంచెం సేపు కాముగుండిపోండి. ఎందుకంటే ఇప్పుడు మీ భర్త అరుస్తున్నప్పుడు మీరు అరిచారనుకోండి, మీకు ఎక్కువగా గొడవ జరిగిపోతుందనమాట, అది ఇంకా పెద్దగా అయిపోతుంది. భర్త గమ్మునున్నప్పుడు మనకు సమయం వస్తుంది కదా, అప్పుడు మనం ఏంటంటే మన తప్పేంటో మనం చూయించవచ్చు అనమాట. అలా అనమాట మనకేంటంటే శాస్త్రంలో చెప్పబడుతుంది అనమాట. ఎప్పుడు కూడా ఏంటంటే పెద్ద పెద్దగా గొడవలు చేసుకోవటం ఇలా చెయ్యకూడదు. ఎప్పుడు కూడా ఒకరిని ఒకరికి అర్థం చేసుకుని నడిస్తేనే ఆ బంధం ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా గొడవలు జరగకుండా ఇంట్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఉండటానికి పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ముందుగా మీరేంటంటే ఐదు లేదా ఏడు మిరియాలను తీసుకోండి. ఏడు మిరియాలు ఎలా తీసుకోవాలి, ఐదు మిరియాలు ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. నార్మల్గా మీకు మీ ఇంట్లో గొడవలు మాత్రమే జరుగుతున్నాయి, మీ భర్తకు మీకు అస్సలు పడటం లేదు, ఏమవుతుందో కూడా తెలియదు. కొన్ని సిచ్యువేషన్లో ఏంటంటే ఎవరు ఏం చేయిస్తున్నారు అని మనం ఏంటంటే ఇంకా డైరెక్ట్గా వేరే వాళ్ళని అను అంటే అవమానిస్తూ ఉంటాం కదండి, అంటే అనుమానించుకుంటూ ఉంటాం. ఎవరేం చేస్తున్నారో, మాకు మా ఆయనకు పడకుండా ఏం చేస్తున్నారో, ఎందుకు అవుతుందో ఇలా అని మనం ఏంటంటే ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. అలా గొడవలు పడేటప్పుడు మాత్రమే ఏంటంటే ఈ ఐదు మిరియాలను తీసుకొని మీరు ఇలా మనం చెప్పే పరిహారం చేయండి. ఒకవేళ లేదు అంటే నార్మల్గా ఏంటంటే లేదండి మా అసలు మా భర్త మమ్మల్ని ప్రేమగా చూసుకోడు, లేదంటే మా భార్య మమ్మల్ని అసలు ప్రేమగానే చూసుకోదు, ఎప్పుడు గొడవలే, మా ప్రేమ లేదు గొడవలే జరుగుతున్నాయంటే ఏడు మిరియాలు తీసుకోవాలన్నమాట. ముందుగా ఏంటంటే గొడవలు తగ్గటానికి ఏంటంటేనండి ఈ పరిహారం ఇలా ఈ విధంగా ఉపయోగించుకోండి. నార్మల్గా ఏంటంటే మీ ఇంట్లో మీ భర్త పేరు ఉంటుంది కదండి, మీ భర్త పేరు గుర్తుపెట్టుకోండి. ఇది ఎవరైనా చెయ్యొచ్చు, వీరే చెయ్యాలి అని రూల్ ఏమీ లేదనమాట. మీరు అంటే నార్మల్గా ఏంటంటే మీ ఇంట్లో మీ భార్యతో మీరు ఎక్కువగా గొడవలు పడుతున్నా, లేదంటే మీ భర్తతో ఎక్కువగా గొడవలు పడుతున్నా, మా భర్త మమ్మల్ని అర్థం చేసుకుంటా లేడనుకున్నా మీరు ఈ పరిహారం చేయండి. అదేవిధంగా భార్య కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటా అంటే అర్థం చేసుకోవడం లేదు, భార్య కూడా మమ్మల్ని ఇలాగే ఇబ్బంది పెడుతుంది అనుకున్నా మీరు ఈ పరిహారం చేయొచ్చు. దీనివల్ల గుర్తుపెట్టుకోండి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు, కానీ మంచి ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎప్పుడు వస్తుందంటే కనుక మాకేం కాదు, మాకు మంచి జరుగుతుందని మనం చేసినప్పుడు మనకు ఫలితం వస్తుందన్నమాట. కావున ఏంటంటే ఇలా ఐదు మిరియాలను తీసుకుని వారి పేరు ఏది ఉంటుందో, అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు నా పేరు లత కదండి, నేను లత అని అనేసి ఏమనుకుంటాను మనసులో కాల్చేటప్పుడు అంటే ఇప్పుడు మనం సాంబ్రాణి వేసే ధూపం వేసుకునే పో మన ఇంట్లో ఉంటుంది కదా ధూపం వేసుకునే పాత్ర, అది తీసుకోండి. అది తీసుకుని అందులో ఈ యొక్క ఐదు మిరియాలను వేసేసి ఇంకా వాటిని కాల్చేయండి. పేపరు న్యూస్ పేపర్లో పెట్టి కూడా మడత పెట్టి కూడా కాల్చొచ్చు, లేదంటే నార్మల్గా మనము సాం అంటే ఇలా పొగ వేసుకునే పాత్రలో కూడా వేసేసి డైరెక్ట్గా కాల్చేయొచ్చు. అలా కాల్చడం వల్ల కూడా ఏంటంటే భర్త భార్యాభర్తల మధ్య అనేవి గొడవలు తగ్గుతాయి, అంతేకాని మనకేం చెడైతే జరగదనమాట. ఈ విషయం అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇలా గుర్తుపెట్టుకొని గొడవలు తగ్గిపోవాలని మీరు చక్కగా అనేసుకుని ఇంకా ఈ మిరియాలను కాల్చేయొచ్చు. ఈ ఇంట్లో కూడా కాల్చుకోవచ్చు, ఏం అంటే ఇబ్బంది లేదనమాట. మీరు మీకు సింకులు ఉన్నా లేదంటే మనకు నార్మల్గా అంటుతోమే బయట గచ్చులు ఉంటాయి కదండి, అక్కడ కూడా ఏంటంటే బాసనలు కడిగేసుకునే దగ్గర అక్కడ కూడా కాల్చేసుకుని ఆ బూడిద మాత్రం ఎక్కడ పడితే అక్కడ వేయకుండా నీళ్ళల్లో పో అంటే పడేసేలాగా చూసుకోండి. నార్మల్గా ఏంటంటే ఇంకా అక్కడ డైరెక్ట్గా కాల్చేసి ఆ బూడిద మొత్తం ఆ యొక్క నీళ్ళల్లో కలిసిపోయేలాగా చూసేసుకోండి. నీళ్లు కొట్టేయండి, అక్కడ సరిపోతుందన్నమాట. అలా చేయటం వల్ల మన భర్త మన మాట వినటం, భార్యాభర్తల మధ్య కొంచెం గొడవలు తగ్గటం అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారనమాట. ఇదైతే గొడవలు తగ్గటానికి ఉపయోగపడుతుంది. ఇది పిల్లల పరంగా కూడా ఉపయోగపడుతుంది. కొంతమంది ఇళ్లలో ఏంటంటే తల్లి కొడుకులకు అసలు పడదు, కూతురికి తల్లికి కూడా అసలు పడదు, చీటికి మాటికి గొడవలు అసలు వారితో తలనొప్పి వస్తూ ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఇలా జరుగుతుందంటే కనుక వారిపై చెడు ప్రభావం ఉన్నప్పుడు ఇలా జరుగుతుంది. ఆ విషయం కూడా మీరు చక్కగా గమనించుకోండి. ఆ విషయాన్ని కూడా మీరు గమనించుకున్నట్టయితే ఖచ్చితంగా మార్పునైతే చూడగలుగుతారనమాట. చెడు ప్రభావం ఉన్నప్పుడు కొంతమంది కొంతమంది నార్మల్గా అండి మనమంటే గిట్టని వారు మన భర్తతో బాగుంటారు, మనకు పడదు, అత్తతో మనకు పడదు, ఆడపడుచులతో మనకు పడనప్పుడు నీ భార్య ఇలా చేస్తుంది, నీ భార్య ఇలా చేస్తుంటే కొంతమంది భర్తలు ఏంటంటే గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అంటే నిజాలు అవి మనం చూడము చెయ్యం, కానీ కొన్ని నమ్మి మనం మైండ్లో పెట్టుకొని ఇంకా మనం కూడా అర్థం చేసుకోకుండా ఏంటంటే గొడవలు ఇలా పడుతూ ఉంటాం కదా. మనం ఉదాహరణ చెప్పడం జరుగుతుందండి. ఇంకా ఏదైనా కావచ్చు, గొడవల పరంగా అయితే ఏదైనా కావచ్చు, గొడవలు జరుగుతాయి. కానీ అలాంటి గొడవలు జరగకుండా ప్రేమగా ఉండటానికి పరిహారాలు అయితే బాగా పనిచేస్తాయన్నమాట. ఇది మొదటి పరిహారం చేయండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇంకా మా భర్త మమ్మల్ని అయితే అసలు ప్రేమగా చూసుకోడండి, మాకు అసలు అర్థమే కాదు. కొంతమందిని మేము చూస్తాం భార్యాభర్తలు చాలా ప్రేమగా ఉంటారు, అలాగే ఏంటంటే అసలు గొడవ పడరండి, వాళ్ళు ఎప్పుడు గొడవ కూడా పడడు, ఎందుకో మా భర్త మాతో బాగా గొడవ పడతాడు, మమ్మల్ని అసలు అర్థం చేసుకోడు, అంటే మమ్మల్ని ప్రేమగా చూడరు, ఎందుకు ఇలా చేస్తాడో మాకు తెలియదు, నేను అందంగా లేనేమో, ఇలా కొంతమంది ఆడవాళ్ళలో ఉంటుంది కదండి భావన. అలా కాకుండా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు మీ భర్త మీ మాట విని మిమ్మల్ని ప్రేమగా చూసుకోవాలంటే పరిహారం చేయండి. ఎందుకంటే గుర్ ఈ మిరియాలు ఉన్నాయి కదా, ఇవి చాలా పవర్ఫుల్ అండి. ఇందులో తెలియని అద్భుతమైన శక్తి దాగి ఉంటుందన్నమాట. ఆ శక్తి వల్ల మనకేంటంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మిరియాలే కదా అనుకుంటాం కానీ మిరియాలు the best పరిహార పరంగా అయితే అండి. కాబట్టి ఏంటంటే మిరియాలతో ఈ పరిహారం అనే కాదు, మీరు ఏ పరిహారము చేసినా మీకైతే అధికంగానే ఫలితాలు వస్తాయన్నమాట. అలా మీరేంటంటే మీ భర్త పేరుని తీసుకొని మీరు ఏడు మిరియాలని కాల్చండి. ఏడు మిరియాలను కాలిస్తే వాడిపై ఉండే ఏడుపులతో పాటు దరిద్రాలతో పాటు చెడు వెళ్ళిపోయి వారిలో ఒక భావన అంటే ప్రేమ భావన అనేది కలుగుతుంది. అంటే నార్మల్గా అంటే మీరు తప్పుగా అనుకోకండి, ఇలా భావన అనేది కలుగుతుందన్నమాట. అలా కలిగినప్పుడు భర్త అంటే మనని ప్రేమగా చూసుకోవటం, భార్య మనని ప్రేమగా చూసుకోవటం, వారి మనసులో ఉండే చెడు ఆలోచన వెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. అలా జరిగినప్పుడు ఖచ్చితంగా ఏంటంటే మనపై ఖచ్చితంగా ప్రేమ అనేది కలుగుతుంది, మనతో గొడవ పడకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, గొడవ పడుతున్నారంటే రెండు వైపులా తప్పు ఉంటేనే గొడవ జరుగుతుంది, ఒక్కవైపు తప్పు ఉంటేనే గొడవ జరుగుతుంది అనుకోవటం తప్పనమాట. కాబట్టి రెండు వైపులా అంటే తప్పు ఉండడం వల్ల జరుగుతుంది. కాబట్టి మనం ప్రతిదానికి సర్దుకుపోవటమే మంచిదండి. ప్రతిదానికి గొడవ పడుతూ పోతే ఇంకా లైఫ్ అంతా కూడా మనం గొడవ పడాల్సే వస్తుందన్నమాట. కావున కొంచెం మన దగ్గర కూడా అంటే మనం కూడా సర్దుకోవాలి. అలానే కాకుండా మనం కూడా కొంచెం గొడవ జరగకుండా దాన్ని అడ్డుకోవాలి. అలాగే కాకుండా భర్త చెబుతూ ఉన్నప్పుడు కొన్ని మాటలు మనం వినడంలో తప్పేమీ లేదు, భార్య చెప్పేటప్పుడు భర్త వినడంలో కూడా తప్పేమీ లేదు. ఇది భార్యాభర్తల పరంగా ఉపయోగపడుతుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీ ఇంట్లో ఒకవేళ పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు కూడా అసలు వినరండి, మమ్మల్ని చూస్తే అసలు మా పిల్లలు అయితే సైసరే సైసరు, అంటే ఓర్చ ఓర్చుకోలేరు, ఇలా మమ్మల్ని చీటికి మాటికి ఇబ్బంది పెడుతూ ఉంటారు, అది తెచ్చియమని ఇది తెచ్చియమని అలా చెయ్యమని ఇలా చెయ్యమని తల్లిదండ్రులు మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. అలాంటి ఇబ్బంది నుంచి కూడా మీరు బయటపడటానికైతే ఈ యొక్క పరిహారం అనేది ఉపయోగపడుతుంది. దీనివల్ల చెడైతే జరగదండి. చాలామంది అనుకోవచ్చు ఇది చెయ్యగానే నిజంగా జరుగుతుందా అంటే నమ్మకం ఉంటే చెయ్యండి, జరుగుతుంది. లేదండి మాకు నమ్మకము అనుకునే వారైతే చెయ్యకండి, ఎందుకంటే మీకు నమ్మకం లేదు కదండి, మీరు చేసిన మీకైతే ఫలితం రాదనమాట. కాబట్టి మీకు నమ్మకం ఉంది, మేము చేస్తున్నాము, చెయ్యగలుగుతామంటే తప్పకుండా ఫలితం వస్తుంది. అంతేకాని మాకు నమ్మకం లేదు, జరుగుతుందో లేదో ఇలా మనం ఒక అంటే తెలియని ఒక నెగిటివ్గా మన మనసులో పెట్టుకుని మనం పరిహారం చేసిన పెద్దగా ఫలితం అయితే రాదు. కానీ గుర్తుపెట్టుకోండి, చేసేటప్పుడు కానీ పిల్లల పరంగా కావచ్చు, పెద్దల పరంగా కావచ్చు, పేరుని తలుచుకుని వారు అంటే గొడవలు తగ్గాలి, వారు మా మాట వినాలి ఇలా అనుకుంటూ చెయ్యండి. ఇది వశీకరణ ప్రక్రియ అయితే కాదు, నార్మల్గా శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఒక సాధువు ఏంటంటే ఒక వ్యక్తికి చెప్పిన పరిహారంగా కూడా మనం పరిగణించవచ్చు అనమాట. కాబట్టి అలా గొడవలు లేకుండా ప్రశాంతంగా మీ జీవితాన్ని మీరు గడపటానికి, మీ ఇల్లు చక్కగా స్వర్గంతో సమానం అవ్వటానికి, ఎప్పుడూ కూడా మీ ఇల్లు తులతూగుతూ ఉండటానికి ఉపయోగపడుతుంది. తల్లిదండ్రులు బాగుంటేనే పిల్లలు బాగుంటారు. కాబట్టి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా బాగుండాలి, పిల్లలు కూడా బాగుండాలండి. కావున ఏంటంటే నమ్మకంతో ఈ పరిహారం అనేది చెయ్యండి, తిరుగుండదు.